దేవునికి మహిమ. ఇలాంటి వారికి సహాయం చేయండి. పేదవారికి సహాయం చేస్తే దేవుడికి సహాయం చేసినట్టే. మీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్పందించండి. ఎవరైనా పేదవారు ఉంటే, నేను సేవ చేయాలని ఉంది, చాలా పెద్ద సేవ చేయాలని ఉంది. ఇలాంటి వారికి శుభ్రంగా స్నానం చేయించి, బట్టలేసి, ఒక ఆశ్రయంలాగా పెట్టి వారందరినీ పోషించాలని ఆశ ఉంది. అంతా దేవుడి దయ. అది ఎప్పుడు ఇస్తాడో తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రము నేను ఎవరి మీద ఆనుకోకుండా ఇలాంటి పేదవారికి తోచిన సహాయం, నాకు తోచిన సహాయం అయితే బట్టలు, భోజనము, ఆహారము, జ్యూసులు, వాటర్ బాటిల్స్ ఇస్తూ ముందుకు వెళుతున్నాను. ఈ వీడియో చూసిన ఎవరైనా స్పందిస్తే, అయ్యా మీరు మంచి సేవ చేస్తున్నారు, మేము కూడా మీ దాంట్లో పాలు పంచుకుంటామంటే, నేనైతే ఏం చెప్తానంటే మ్యాక్సిమం మీరే చేయండి, మీ ప్రాంతంలో ఉన్న వారికి పెట్టండి. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే స్పందించండి. నా ఫోన్ నెంబరు దగ్గర దగ్గర 13 సంవత్సరాలు ఈ సేవలో ఒక 2 వీడియోల్లో అనుకుంటాను ఫోన్ నెంబర్ పెట్టాను ఫోన్పే, కానీ అడగలేదు. అది ఎవరైనా స్పందిస్తేనే అని నెంబర్ పెట్టాను. లైన్లో, ఆన్లైన్లో లైన్లో పెట్టలేదు, కానీ నోటితోనే చెప్పాను. ఒకవేళ మీరు ఎవరన్నా ఇలాంటి వారికి స్పందిస్తే, నేనైతే గొప్ప సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నా. మీరు చేయలేను అయ్యా, మీరు చేస్తున్నారు కనుక మేము స్పందించగలము అని మీరు స్పందిస్తే ఖచ్చితంగా నా నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబర్. మొన్నటి దినము కత్తిపూడి ప్రాంతము, అంటే పిఠాపురంలో ఉంటారు మోషే పాస్టర్ గారు. అయ్యగారు మీరు మంచి సేవ చేస్తున్నారని ఎప్పటి నుంచో చెప్పేవారు. మొన్నటి దినము నా ఫోన్పే నెంబర్ తీసుకొని ఫోన్పే చేశారు. 1000 రూపీస్ పంపించారు పాస్టర్ గారు. ఆ పాస్టర్ గారు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ పాస్టర్ గారు మీకు వందనాలు. ప్రతి నెల 1000 రూపాయలు మీకు వేస్తానండి అని ఆ పాస్టర్ గారు చెప్పారు. నేను ఎప్పుడు ఏనాడు అడగలే. ఆయనే అన్నారు, మీరు మంచి సేవ చేస్తున్నారు అయ్యగారు, నేను ప్రతి నెల మీకు 1000 రూపాయలు వేస్తాను అయ్యగారు అన్నారు. చాలా సంతోషం స్పందించినందుకు మోషే అయ్యగారికి, వారికి, వారి కుటుంబాలకి, వారి సంఘాలకి ప్రత్యేక వందనాలు. ప్రతి రూపాయి పేదవారికి ఖర్చు పెడతాను. అలా ఎవరైనా స్పందించిన వారు ఎవరైనా ఉంటే నా ఫోన్పే నెంబర్ 448507. మరొకసారి నా ఫోన్పే నంబర్ 9059448507. ఈ ఫోన్పే నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా పేదవారికి ఖర్చు పెడతాను. నేనేనాడు అడగలేదు, కానీ స్పందించిన వారికి మాత్రమే. God bless you all. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.